యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు కంభం జయరాజు గారు, సుమిత్ర గారు, కుమారుడు త్రినాథ్, కుమార్తె ప్రవల్లిక సహకారం ఇస్తున్నారు. కంభం జయరాజు గారికి, సుమిత్ర గారికి, త్రినాథ్ ప్రవల్లిక గారులకు ప్రత్యేక కృతజ్ఞతలు. యేసే పరిష్కారం ఏలూరు పట్టణంలో ప్రసార సమయంలో పవర్ కట్ కారణంగా వాక్యోపదేశం ప్రజలు వినలేకపోతున్నారు. గత రాత్రి కూడా ఏలూరు పట్టణంలో పవర్ లేకపోవటం వల్ల ఎపిసోడ్ ప్రజలు వినలేకపోయారు. వాస్తవంగా దాన్ని మరలా రిపీట్ ఇద్దామని అనుకున్నాను. అయితే మరలా ఇవాళ కరెంటు పోతే ఎన్ని రిపీట్లు ఇచ్చినా అంతే. అందుకనే ప్రభు చిత్తం అయితే ఒక అదనపు సమయం రిపీట్ కొరకు ప్రయత్నించాలని కూడా ఆశ ఉంది. మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థించుకుందాం. తలలు వంచండి. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. నేటి వాక్యము మా జీవితాలకు శ్రేయస్సుకరముగా దయచేయము. కంభం జయరాజు గారు, సుమిత్ర గారు బిడ్డలు ఆశీర్వదించబడాలని ప్రార్థిస్తున్నాం. పవర్ కట్ విషయంలో ఒక ఏర్పాటు చేయండి ప్రభు. యేసే పరిష్కారం ప్రజలు వినలేకపోతున్నారు పవర్ కట్ వల్ల. మీ కృపా సహాయం ఇవ్వండి. అదనపు సమయాన్ని రిపీట్ కొరకు కూడా అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము. మా ప్రేక్షకులను దీవించండి. మా రక్షకుడైన యేసు ప్రభు ద్వారా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. మూడవ న్యాయాధిపతిగా వ్రాయబడినటువంటి షమ్గరును గురించి న్యాయాధిపతుల గ్రంథం 3వ అధ్యాయం 30వ వచనంలో వ్రాయబడింది. అతని తరువాత, అనగా యెహూదు తరువాత అనాతు కుమారుడైన షమ్గరు న్యాయాధిపతిగా ఉన్నాడు. అతడు ఇశ్రాయేలీయులతో 600 మందిని మునుకోల కర్రతో హతం చేశాడు. అతడు ఇశ్రాయేలీయులను సంరక్షించాడు.
ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతిలో నుండి రక్షించినటువంటి వాడు షమ్గరు. ఇతడు మూడవ న్యాయాధిపతి. ఇతడు ఎంతకాలం వారికి రక్షణ కలుగజేశాడనేది వ్రాయబడలేదు. ఒక్క వచనంలోనే ఇతని పరిచర్య అంతా కూడా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించాడు. ఎంత పెద్ద వృత్తాంతం వ్రాయబడింది, ఎంత గొప్ప కార్యాలు ఒక వ్యక్తి ద్వారా జరిగాయి, ఎన్ని ఎక్కువ సూచక్రియలు జరిగాయి, అద్భుతాలు జరిగాయి అనేది ప్రాముఖ్యం కాదు. ఒక్క వచనం అతడు చేసిన పని వ్రాశాడు. అతని మాట కూడా ఇక్కడ లేదు, అతని సంభాషణ లేదు, అతని యొక్క పరిపాలనలో లేదంటే అతని యొక్క సంరక్షణలో ఎంతకాలం ఇశ్రాయేలీయులు క్షేమంగా ఉన్నారో వ్రాయలేదు. దేవుడు ఫిలిష్తీయుల నుండి రక్షించుట కొరకు ఏర్పరచబడిన వ్యక్తిగా అతనిని గూర్చి వ్రాయబడింది, షమ్గరును గూర్చి. ఇందులో మనకు ఒక పాఠం ఉంది. మనము దేవుని పరిచర్యలో ఉన్నప్పుడు మన గూర్చిన అత్యధికమైన సమాచారం ప్రజలకు వ్యాపించాల్సిన పని లేదు. దేవుడు చూస్తున్నాడు ఆ కార్యాన్ని. దేవుని చిత్తం షమ్గరు జీవితంలో ఫుల్ఫిల్ అయింది, నెరవేర్చబడింది, అంతే చాలు. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, మనుషుల మధ్య నీవెంతగా పొగడబడినా, నీవెంతగా గుర్తింపు పొందినా అది ప్రాధాన్యత కాదు. కానీ దేవుని ఎదుట నీ జీవితం ఎలా ఉంది, దేవుని ఉద్దేశాలు నీవెట్లా నెరవేరుస్తున్నావు అనేదే ప్రాధాన్యం. ఈ వ్యక్తి షమ్గరు అనే వ్యక్తి గూర్చి ఒక్క వచనం రాయబడింది ఇంత పెద్ద బైబిల్ గ్రంథంలో. అయినప్పటికీ అతడు మరువబడిన వాడు కాడు. తరువాత 4వ అధ్యాయం ప్రారంభం. ఏహూదు మరణమైన తరువాత ఇశ్రాయేలీయులు ఇంకను యెహోవా దృష్టికి దోషులయ్యారు. చూడండి, ఒత్నీయేలు 40 సంవత్సరాలు, ఏహూదు 80 సంవత్సరాలు. వారు ప్రభు బిడ్డలు న్యాయాధిపతుల సంరక్షణలో దీవెనకరంగా బ్రతికారు. న్యాయాధిపతులు మరణించిన తరువాత మరలా తిరిగి పాపంలో పడి దేవుని దృష్టికి దోషులయ్యారు. ఎరిగి పడిపోతున్నారు, ఎరుగక కాదు. అట్టి దుస్థితిలో యెహోవా హసోరులో ఏలు కనాను రాజు యాబీను చేతికి అతనిని అప్పగించాడు. అతని సేనాధిపతి అన్యుల హెరోషెతులో నివసించిన సీసెరా. ఈ సీసెరా అనేటువంటి వ్యక్తి యాబీను రాజు యొక్క సేనాధిపతిగా చెప్పబడ్డాడు. సీసెరా సైన్యాధ్యక్షుడు. ఇతని వలన యాబీను రాజు చాలా గొప్ప విజయాలు సంపాదించాడు.
900 ఇనప రథాలున్నాయి. 20 సంవత్సరాలు కఠినమైన బాధ పెట్టి ఉన్నాడు ఇశ్రాయేలీలని. వారు బహుగా మొరపెట్టారు. అప్పుడు దేవుడు లప్పీదోతునకు భార్య అయిన దెబోరాను తాను పిలిచి న్యాయాధిపతిగా, ప్రవక్త్రినిగా ఏర్పాటు చేశాడు. ఎఫ్రాయిము మన్యమన్నది రామాకు బేతేలుకు మధ్య దెబోరా సరళ వృక్షం కింద కూర్చుని తీర్పు చేస్తూ ఉండేది. తీర్పు పొందుటకై ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వస్తూ ఉన్నారు. నఫ్తాలి కెదెషులో అబీనోయము కుమారుడైన బారాకును ఆమె పిలిపించి ఇలా అంది, నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను జెబూలూనీయులలోను 10,000 మంది మనుషులను తాబోరు కొండ దగ్గరకు రప్పించు. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని సైన్యములను, రథాలను ఏటి దగ్గరకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, చూడండి, ఇక్కడ మనకు అబీనోయము కుమారుడైన బారాకును దెబోరా పిలిచి నీ చేతికి యాబీను యొక్క సేనాధి అయిన సీసెరాను అప్పగించనై ఉన్నాడు దేవుడు, కాబట్టి 10,000 మందిని తీసుకుని రమ్మంటుంది జెబూలూనీయులలో నుండి మరియు వారి యొక్క సహోదరులు అయినటువంటి నఫ్తాలీయులలో నుండి సైన్యాన్ని తీసుకురమ్మంది. అయితే బారాకు వెనకడుగేశాడు. నేను ఒక్కడిని వెళ్ళటం కాదు, నీవు కూడా రావాలని చెప్పాడు. అప్పుడు దెబోరా చెప్పిన మాటకు బారాకు అంటున్నది ఏమిటంటే, నీవు నాతో కూడా వస్తే నేను వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళనని చెబుతున్నాడు. అప్పుడు దెబోరా అంటోంది, నీతో నేను అగత్యంగా వస్తాను, నేను వస్తా తప్పకుండా, అయితే నీకు మాత్రం ఘనత కలగదు. సీసెరాను చంపేది ఒక స్త్రీ చంపుతుంది. పురుషుడుగా నీవు చంపే అవకాశం దేవుడిచ్చినప్పుడు నువ్వు వినియోగించుకోలేదు. సీసెరా మరణం తప్పదు. సీసెరాను ఒక స్త్రీ చంపబోతోంది. హెబెరు వంశానికి చెందినటువంటి ఆ హెబెరు యొక్క భార్య అయిన యాయేలు అనే ఆమె సీసెరా అనేటువంటి సైన్యాధ్యక్షుడిని ఒక మేకుతో, కణతలో మేకు కొట్టి చంపేసింది. ఆ వృత్తాంతమే ఇక్కడ రాస్తూ వచ్చాడు. బారాకు ఆధిక్యం పొందాల్సిన వాడు, కానీ వెనకడుగు వేయటం వల్ల ఆ ఆధిక్యత ఒక మహిళకు దక్కింది.
చూడండి, ఇవాళ చాలా పర్యాయాలు మనం తెలుసుకోవాలి. మనం చేయగలిగినది చేయలేకపోతే దేవుడు తన చిత్తాన్ని ఆపరు. ఆయన తన బిడ్డల ద్వారా తాను చేసుకుని వెళతారు. కనుక ఇక్కడ బారాకు పొందాల్సిన ఘనత ఇక్కడ ఒక స్త్రీ, ఈమె పేరు యాయేలు, ఆమె పొందినట్లుగా మనకు కనిపిస్తోంది. అబీనోయము కుమారుడైన బారాకు తాబోకు కొండ మీదకు పోయి సీసెరాకు తెలుపబడినప్పుడు సీసెర తన రథాలన్నింటినీ, తన 900 ఇనప రథాలు అన్యుల హెరోషెతు నుండి కీషోరు వరకు వారి పక్షమున ఉన్న సమస్త జనులను పిలిపించాడు. దెబోరా, లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినం ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరిన కదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు 10,000 మంది మనుషులను వెంట పెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగి వచ్చాడు. బారాకు వారిని హతము చేయనట్లు యెహోవా సీసెరాను అతని రథములను అతని సర్వసేనను కలవరపరచగా సీసెరా తన రథము దిగి కాలినడకన పారిపోయాడు. బారాకును చూచి కాదు పారిపోయింది సీసెరా, దేవుడు కలవరపరిచినందుకు పారిపోయాడు. కనుక దేవుని యొక్క జోక్యము లేనిదే ఇశ్రాయేలీలు ఏ యుద్ధాన్ని కూడా గెలవలేదు, జయించలేదు. సోదరుడా, సోదరి, ఈ రాత్రి ప్రభు పేరు నేను మనవి చేస్తున్నాను. మన ఆధ్యాత్మిక యుద్ధంలో మన సహాయకుడు, మన తరపున పోరాడువాడు ఆయనే. ఆయనే మన సంరక్షకుడు, ఆయనే మనకు శాంతిని అనుగ్రహించదగిన గొప్పవాడు. శత్రువును మన మీదకు రాకుండా కాపాడి, మనల్ని కాపాడి శత్రువులు శిక్షించేటువంటి వాడు ఆయనే. బారాకు వారిని హతం చేసేటట్లుగా ఆ సీసెరాను అతని రథాలను సర్వసేనలను దేవుడు కలవరపరిచాడట. బారాకు ఆ రథాలను సేనల అన్యుల హెరోషెతు వరకు తరిమినప్పుడు సీసెరా యొక్క సర్వసేన కత్తి చేత కూలిపోయింది, ఒక్కడు కూడా మిగలలేదు. ఆ సందర్భంలో హసోరు రాజైన యాబీనుకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకు సమాధానం కలిగి ఉండెను గనుక సీసెర కాలినడకన కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారానికి పారిపోయాడు. అప్పుడు యాయేలు సీసెరాన్ని ఎదుర్కొనబోయి అతన్ని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగు, తిరుగుము, భయపడకుమని చెప్పినందున అతడు ఆమె గుడారంలోనికి వెళ్ళాడు. ఆమె గొంగళతో అతనిని కప్పి, దప్పికకొని ఉన్నాను, కొంచెము దాహమునకు నీళ్ళిమ్మని ఆమెను అడిగాడు. ఆమె ఒక పాల బుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతన్ని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారాన నిలిచి ఉండు, ఎవడైనా లోపలికి వస్తే ఇక్కడ ఎవడైనా ఉన్నాడా అని అడిగితే ఎవడూ లేడని నీవు చెప్పాలన్నాడు. పిమ్మట హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకుని సుత్తి చేత పట్టుకుని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతని అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగినట్లు ఆ మేకును అతని కణతలలో నుండి కొట్టగా అతడు చనిపోయాడు. బారాకు సీసెరను తరుముచుండగా యాయేలు అతన్ని ఎదుర్కొంది. యాయేలు అతనికి ఎదురు వెళ్ళింది. బారాకు వద్దకు వెళ్ళి సీసెరా చచ్చిపడి ఉన్నాడని చెప్పి చెబుతాంది. ఆ దినము దేవుడు ఇశ్రాయేలీయులందరి ఎదుట కనాను రాజైన యాబీనును అణిచివేశాను. ఈ పదం నేను అండర్లైన్ చేసుకున్నాను. ఇశ్రాయేలీయుల ఎదుట కనాను రాజైన యాబీనును అణిచివేశాడు. యాబీను యొక్క శక్తివంతుడైన సేనాధిపతి ఒక స్త్రీ చేతిలో సాధారణంగా చంపబడ్డాడు. పాలు ఆమె అతనికి ఇచ్చింది. అతడు మత్తుడై పడి ఉన్నప్పుడు ఆమె ఆ టెంట్ యొక్క మేకులలో నుంచి ఒక మేకును తీసి అతని కణతలలో నుండి నేలలోకి దిగేటట్టుగా కొట్టింది. గ్రహించండి, దేవుడు అల్పులైనటువంటి వారిని అల్పమైనటువంటి యుద్ధాయుధాల చేత కూడా విజయాలు నమోదు చేయించగలుగుతాడు. దేవునికి అసాధ్యమైంది ఏది లేదు. దెబోరా ముందే చెప్పారు, ఆ ప్రవక్తని గారు ముందే చెప్పింది ఏమని? ఈ ఘనత నీకు రాదు, ఒక స్త్రీకి దక్కుతుందని. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ శత్రువు సంహారము దేవుడు చేయిస్తున్నట్లుగా మనకు కనిపిస్తుంది. తన ప్రజలకు వ్యతిరేకంగా లేచినటువంటి వారికి దేవుడు వ్యతిరేకంగా లేచి చేస్తున్నటువంటి కార్యాలు న్యాయాధిపతుల గ్రంథంలో చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. వీటి వల్ల మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, యుద్ధము చేసేవాడు ఆయనే, మనం యుద్ధం చేయాల్సిన పని లేదు. విశ్వాసులు ఎవరిపై యుద్ధం చేయక్కర్లేదు, ఎవరి యొక్క రక్తాన్ని విశ్వాసులు చిందించక్కర్లేదు, ఎవరి తలలను నరకాల్సిన పని లేదు. విశ్వాసి విధేయుడై ఉండటం చాలు. దేవుడే తన విశ్వాసి యొక్క శత్రువు పని తాను చూసుకుంటాడు. దేవుడైతే వారి శత్రువుల ఎదుట వారికి భోజనాన్ని సిద్ధపరిచేటువంటి ప్రేమ కలిగినటువంటి కాపరి అయిన దేవుడు. కనుక విశ్వాసులు స్థిరమైనటువంటి బుద్ధి కలిగి తమ జీవితాన్ని యథార్థతతో కొనసాగించడం నేర్చుకోవాలి. తరువాత 5వ అధ్యాయంలో దెబోరా అబీనోయము కుమారుడైన బారాకు కలిసి కీర్తన పాడారు. ఇశ్రాయేలీలలో యుద్ధశాలును ధైర్యం కనపరిచారు. ప్రజలు సంతోషంగా సిద్ధపడ్డారు. యెహోవాను స్తుతించండి.
ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి. అండర్లైన్ చేసుకోండి. దేనికి? దేవుని స్తుతించటానికి ప్రజలు సంతోషంగా సిద్ధపడ్డారు. మనం ఆదివారం ఒక్క దినం ఆరాధన స్థలానికి వెళ్ళేది, అది కూడా మనం ఆలస్యం చేస్తుంటాం, అది కూడా భారంగా భావిస్తున్న క్రైస్తవులు లేకపోలేదు. సంతోషంగా సిద్ధపడుతున్నారా ప్రభువును ఆరాధించటానికి? వారు విజయం పొందిన వెంటనే సంతోషంగా దేవుని ఆరాధించటానికి సిద్ధపడ్డారు. రాజులారా వినండి, అధిపతులారా ఆలకించండి, యెహోవా గానం చేసేదను. ఇజ్రాయేలు దేవుడైన యెహోవాను కీర్తిస్తాను. యెహోవా, నీవు శేయీరు నుండి బయలుదేరినప్పుడు, ఎదోము పొలము నుండి బయలుదేరినప్పుడు భూమి వణికింది, ఆకాశం నీళ్లను కురిపించింది, మేఘాలు వర్షించాయి. యెహోవా సన్నిధిని కొండలలో నుండి ప్రవాహాలు వచ్చాయి. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని సీనాయి నుండి ప్రవాహాలు వచ్చాయి. అనాథ కుమారుడైన షముగరు దినాల్లో, యాయేలు దినములలో రాజమార్గములు ఎడారులు అయ్యాయి. ప్రయాణస్తులు చుట్టూ త్రోవల్లోనే నడిచారు. ఇశ్రాయేలీయుల అధిపతులు లేకపోయిరి. దెబోరా అను నేను రాకమునుపు, ఇశ్రాయేలులో నేను తల్లిగా ఉండకమునుపు వారు లేకపోయిరి. ఇశ్రాయేలీలు కొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల యొద్దకు వచ్చెను. ఇశ్రాయేలీలలో 40,000 మందికి ఒక్క కేడమే గాని ఈటయే గాని కనబడలేదు. జనులలో ఇశ్రాయేలీయుల అధిపతులు సంతోషంగా సిద్ధపడిరి. వారి యందు నాకు ప్రేమ కలదు, యెహోవాను స్తుతించండి. ఒక న్యాయాధిపతిగా దెబోరాకు ఆ ప్రజల పట్ల ప్రేమ ఉన్నట్లుగా ఆమె వ్యక్తీకరిస్తోంది. తెల్లగాడిదలను ఎక్కువారలారా, తివాసుల మీద కూర్చుండు వారలారా, త్రోవలు నడుచు వారలారా, ఈ సంగతి ప్రకటించండి. విలుకాండ్రు ధ్వనికి దూరంగా ఉండువారు, నీళ్లు చేదుకుని స్థలములలో నుండి వారు యెహోవా నీతి క్రియలను ప్రకటిస్తారు. ఇశ్రాయేలీయుల గ్రామములలో ఆయనను జరిగించు నీతి క్రియలను వారు ప్రకటిస్తారు. వినుటకై యెహోవా జనులు ద్వారాల దగ్గర కూడుకుంటారు. దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, బారాకు కీర్తన పాడుము, అబీనోయము కుమారుడా లెమ్ము, చెరపట్టిన వారిని చెరపట్టుము. ఇజ్రాయేలు వీరులలో శేషించిన వారు కూడా కూడి వచ్చిరి. శూరులలో యెహోవా నాకు సహాయం చేయవచ్చును. అమాలేకీయుల పురములలో ఉన్న ఎఫ్రాయిమీయులు, నీ తరువాత నీ జనములలో బెన్యామీనీయులు, మాకీరు నుండి న్యాయాధిపతులు, జెబులూను నుండి నాయకదండం వహించు వారును వచ్చారు. ప్రజలు స్కాటర్ అయిపోయిన వారు తిరిగి సమకూడుతున్నట్లుగా రాస్తున్నాడు ఇక్కడ. ఇషాకారీల అధిపతులు దెబోరాతో కలుసుకున్నారు. ఇషాకారీయులు బారాకును అతి వేగముగా లోయలోనికి జరపడ్డారు. రూబేనీయులు కాలువల యొద్ద జనులకు గొప్ప హృదయ ఆలోచనలు కలిగాయి. మందల ఏలలను వినుటకు నీ దొడ్ల మధ్యను నీ వేల నివసించితివి. రూబేనీయుల కాలువల యొద్ద జనములకు గొప్ప యోచనలు కలిగాయి.
గిలాదు యోర్దాను అద్దరిని నిలిచింది. దానీయులు ఓడల దగ్గర ఎలా నిలిచిరి? ఆషేరీయులు సముద్ర తీరమున తమ అఖాతముల యొద్ద ఎలా నిలిచిరి? జెబులూనీయులు మరణ భయము లేక ప్రాణము తప్పించుకుని జనము, నఫ్తాలీయులు భూమి మెట్టల మీద ప్రాణము తృణీకరించిరి. రాజులు వచ్చి యుద్ధం చేసిరి. మెగిద్దో కాలువల యొద్ద తానాకులో కనాను రాజులు యుద్ధం చేసిరి. వెండి లాభం వారు తీసుకోలేదు. నక్షత్రములు ఆకాశము నుండి యుద్ధం చేసెను. నక్షత్రాలు ఆకాశం నుండి యుద్ధం చేయటం ఏమిటి అంటే వారి యొక్క విజయాన్ని సూపర్ నేచురల్ ఇష్యూతో పోలుస్తున్నాడు. భౌతికంగా జరిగినటువంటి సహాయం వల్ల కాదు, దేవుని సహాయం వల్ల వారు విజయం పొందారనేది అర్థమవుతోంది. కీషోను వాగు వెంబడి, పురాతన వాగైన కీషోను వెంబడి వారు కొట్టిపోయారు. నా ప్రాణమా, నీవు బలము పూని సాగుము. గుర్రముల డెక్కలు శూరులను త్రొక్కెను, గుర్రములు ఎగసి ఎగసి శూరులను త్రొక్కెను. యెహోవా దూత ఇట్లనెను, మేరోజును శపించుడి, దాని నివాసుల మీద శాపం నిలపండి. యెహోవా సహాయమునకు వారు రాలేదు, బలిష్ఠులతో కూడి యెహోవా సహాయమునకు వారు రాలేదు. కనానీయుడైన హెబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెననందును, గుడారములలో ఉండు స్త్రీలలో ఆమె దీవెననందును. ఆమె అతడు దాహమడిగెను, ఆమె పాలు తెచ్చి ఇచ్చెను. సర్దారులకు తగిన పాత్రతో మేగడ తెచ్చి ఇచ్చెను. ఆమె మేకును చేత పట్టుకొనెను, పనివాడి సుత్తెను కుడి చేత పట్టుకుని సీసెరాను కొట్టెను. వాని తలను ఆమె పగలగొట్టెను. ఆమె అతని తలను సుత్తితో కొట్టగా అది పగిలెను. అతడు ఆమె కాళ్ళ వద్ద కృంగిపడి ఉండెను. ఆమె కాళ్ళ వద్ద కృంగిపడెను. అతడు ఎక్కడ కృంగినో అక్కడే పడి చచ్చెను. సీసెరా తల్లి కిటికీలో నుండి చూచెను. అల్లిక కిటికీలో నుండి చూచి కేకలు వేసెను. రాక అతని రథము తడవు చేయనేల, అతని రథముల చక్రములు ఆలస్యము చేయనేల. ఆమె యొద్ద వివేకము గల రాజకుమార్తెలు ఇలాగ ఉత్తరమిచ్చిరి. ఆమె తనకు తాను మరలా ఇట్లనుకొనుచుండెను, వారికి దొరికిన గదా దోపుడు సొమ్ము పంచుకొనుచున్నారు కదా. యోధులందరూ తలా ఒక స్త్రీని తీసుకుందరు, ఇద్దరేసి స్త్రీలు వారికి దొరుకుదురు. సీసెరా రంగు వేయబడిన వస్త్రం ఒకడు దోపుడు సొమ్ముగా దొరుకును, రంగు వేయబడిన విచిత్ర వస్త్రం ఒకటి దోపుడుగా దొరుకును. రెండు వైపుల రంగు వేయబడిన విచిత్రమైన వస్త్రం దోచుకుని వారి మెడలకు తగిన వస్త్రం ఒకటి దొరుకును. యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశిస్తారు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని పాడారు. ఆ తర్వాత 40 సంవత్సరాలు దేశము నెమ్మలముగా ఉండెను. నేను న్యాయాధిపతుల గ్రంథం 5వ అధ్యాయం అంతా చదివాను. దీనిలో మనం గ్రహించాల్సినది ఏమిటి అంటే, దెబోరా యొక్క నాయకత్వంలో తిరిగి సమకూర్చబడినటువంటి ఇశ్రాయేలు గోత్రాలు కనిపిస్తున్నాయి. వారు సంతోషముగా ఆనందముగా వారి విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు.
అంతేకాదు, శత్రువు యొక్క మరణమునకు ఆశ్చర్యాన్ని వారు వ్యక్తం చేస్తున్నారు. తర్వాత వారు దోపుడు సొమ్ము పంచుకుంటున్నారు, దానిని బట్టి ఆనందిస్తున్నారు. స్త్రీలను కూడా వారు ఒకరిని ఇద్దరేసి చొప్పునను వారు తీసుకుని వెళుతున్నారని ఇక్కడ రాస్తున్నాడు. తర్వాత శత్రువు యొక్క విచిత్రమైన వస్త్రం వారికి అప్పగించబడినట్లుగా చెప్పబడుతుంది. దేవుని ప్రజలు పొందే విజయాన్ని వారు ఆనందంతో సెలబ్రేట్ చేసుకుంటూ దేవుని మహిమపరుస్తున్నారు. ఈ విషయాలన్నీ 5వ అధ్యాయంలో చాలా తేటగా వ్రాయబడ్డాయి. ఆయన్ని ప్రేమించేవారు ఉదయించే సూర్యుని వలె బలమొంది ఉంటారు అనేది రాయబడుతుంది. కనుక ఈ అధ్యాయం అంతటిలో కూడా మనం చూస్తున్నప్పుడు యాయేలు అనేటువంటి ఒక స్త్రీ ఘనత పొందుతుంది అన్నాడు. కనుక దేవుని ప్రజలకు సపోర్ట్గా రాని ప్రజల కంటే వచ్చినటువంటి ఆమె, అన్యురాలైనటువంటి ఆమెను బట్టి ఇజ్రాయేలీయులు విజయానికి చేరువయ్యారు. అందువలన ఆమె దీవించబడింది. కనుక ఇక్కడ ఆమె విశ్వాసం ఉంచిన స్త్రీగా కనిపిస్తోంది. తనంతట తాను ఎదురు వచ్చి మరీ బారాకుకు చెబుతోంది, సీసెరా చనిపోయాడు అని. కనుక ఆమె యొక్క ఔన్నత్యం, ఆమె దేవుని ప్రజల పట్ల కలిగినటువంటి చక్కటి ఉద్దేశాలు ఆమెకు దీవెనను కలుగజేసినట్లుగా మనం చూస్తున్నాం. శత్రువు ఏ విధంగా తలబ్రద్దలు చేయబడిన వాడై ఒక స్త్రీ కాళ్ళ యొద్ద పడి కృంగి పడిపోయిన స్థితిని చూచిందో, ఇక్కడ చూపించారో, అది ఎంతైనా కూడా మనం ఆలోచించాల్సింది. బలమైన శత్రువు, అతని రథాలు రాలే, 900 రథాలు ఉన్నాయి అతనికి. ఒక్క రథం కూడా అతను తప్పించడానికి రాలేకపోయింది. రథచక్రాలు మందమైపోయాయి, అవి వేగం మందగించిపోయాయి. కనుక దేవుడు ఆ వ్యక్తిని అప్పగించ ఆయన ఇష్టపడ్డాడు కనుక ఇక్కడ ఈ విధమైన వృత్తాంతానికి చోటు వచ్చింది. ఈ రాత్రికాలం వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తున్నాను, దేవునికి నమ్మకముగా ఉండటం, దేవుని బిడ్డల పక్షంగా నిలిచేటువంటి వారుగా ఉండటం ఆశీర్వాదదాయకం. అవిశ్వాసంతో వెనకడుగు వేయటం పొందబోయే ఆశీర్వాదాన్ని చేతులారా పాడు చేసుకోవటమే. కనుక దేవుని బిడ్డలు ముందుకు సాగాల్సిన వారుగా ఉన్నారు, విశ్వాసంతో ముందుకు సాగాలి. కనుక ఎక్కడ ఆక్షేపణ లేకుండా వారి జీవితాలు ఆధ్యాత్మికంగా కట్టుకోవాలి అనేది మనం నేర్చుకుంటున్నాం. ఈ రాత్రికాలం వాక్య ధ్యానం ఇక్కడ నేను ముగిస్తున్నాను. రేపటి వాక్య ధ్యానంలో 6వ అధ్యాయం నుండి మనం ప్రారంభిద్దాం. పవర్ కట్ వల్ల వచ్చే అసౌకర్యాన్ని అధిగమించడానికి ప్రభు సహాయం చేసేటట్లు ప్రార్థన చేద్దాం. అలాగే వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా రక్షణ లేని ప్రజల కొరకు దయచేసి ప్రార్థించండి. మీకు అనుకూలమైతే, మీరు సువార్త చెప్పగలిగితే మీ ఇరుగు పొరుగు వారికి ప్రభు యొక్క సువార్తను మీరు వ్యక్తిగతంగా వారిని దర్శించి అందజేయండి.
రేపటి వాక్య ధ్యానంలో 6వ అధ్యాయం మనం ధ్యానం చేసుకుందాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించుకుందాం.
మనం ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును న్యాయాధిపతుల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ఈ రాత్రికాలపు వాక్య భాగమునకు సహకారం ఇచ్చిన కుటుంబం కామవరపు కోట వాస్తవ్యులు కంబం జయరాజు గారు, సుమిత్ర గారు మరియు కుమారుడు త్రినాథ్, కుమార్తె ప్రవల్లిక గారు సహకారం ఇస్తున్నారు. కంభం జయరాజు గారికి, సుమిత్ర గారికి, బిడ్డలకు ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభు, మీకు వందనములు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. 2 అధ్యాయాలు మేము ఈ దినం చదువుకున్నాం. అనేకమైన పాఠాలు ఇందులో నేర్చుకోగలిగాం. ప్రేక్షకులను ఆశీర్వదించండి. పవర్ కట్ వల్ల ప్రోగ్రాం డిస్టర్బ్ అవ్వకుండా సహాయం చేయండి. అటువలనే జయరాజు గారిని, సుమిత్ర గారిని దీవించండి. యేసు దివ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికి తోడైయుండును గాక. ఆమేన్.